Hi friends, welcome to Keshvi Sai channel. ఈ వీడియోలో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసామో చూసేద్దాం రండి. బంతి పూలతో మా ఇంట్లో ఉగాది పండుగ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ గది అలంకారం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ పూలు అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా దేవుడి పటాలకు పెట్టుకుంటూ వస్తున్నాను. పూజ గది అలంకరించుకుంటూనే ప్రసాదాలకి వంట స్టార్ట్ చేశానండి. ఓ పక్క రైస్ పెట్టేశాను, ఇది లెమన్ రైస్కి. ఇంకొక పక్క పరమాన్నం అంటే బెల్లం అన్నంకి రెడీ చేసేసుకున్నాను. ఇంకొక పక్క సాంబార్కి వేసేసాను, పప్పు కుక్కర్లో వేసాను. తర్వాత వడ స్టార్ట్ చేశానండి. వడ మా వడ పఫీ పఫీగా భలే వచ్చేసింది చూడండి, సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ ఇక్కడ సాంబార్కి కావాల్సినవన్నీ ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ సాంబార్ రెడీ అయ్యి పక్కన పెట్టేశాను. తర్వాత లెమన్ రైస్కి రెడీ చేసాను, లెమన్ రైస్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ దద్దోజనం అదే పెరుగన్నం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఉగాది పచ్చడి కూడా రెడీ చేసేసానండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా తీయాలంటే లెంత్ ఎక్కువైపోతుందని నేను షార్ట్ షార్ట్గానే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మా వారు నేను పూజ గదంతా అలంకరించిన తర్వాత తను దీపారాధన స్టార్ట్ చేశాడు. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా పూజ గది అలంకరణ, ప్రసాదాలు అన్నీ రెడీ చేసి నేను అక్కడ పెట్టేస్తానండి. చివరిగా మా వారు వచ్చి దీపారాధన స్టార్ట్ చేస్తారు. మా ఇంట్లో ఇదే జరుగుతుంది ప్రతిసారి, ఇదే సంప్రదాయం కదండి. నేను కూడా హారతిచ్చి నమస్కారం చేసుకొని మా ఇంటికి దగ్గరలో ఉన్న రామాలయం టెంపుల్కి పిల్లలతో సహా వెళ్ళాము. ఇదే రామాలయం గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ప్రతి ఫెస్టివల్కి పూజలు చాలా బాగా చేస్తారు. ఈ గుడి చాలా విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మేము ఉండేది రామాలయం వీధిలోనే. ఇక్కడ పూజలు చాలా బాగా చేస్తారు. మేము దర్శనానికి లోపలికి వెళ్ళాము. చూడండి రామయ్య తండ్రిని ఎంత చక్కగా అలంకరించారో. నెక్స్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ బయట స్వామివారి అర్చనకు బంతి పూలని విడివిడిగా తుంచి రెడీ చేస్తున్నారు. చూడండి, పూలని ఇక్కడ ఒక్కొక్కటిగా తుంచి పక్కన పెడుతున్నారు. ఈ పూలని అర్చనకి తీసుకెళ్తారు. అక్కడ అర్చన చేసేటప్పుడు ఈ పూలని వాడతారు.
ఇక్కడ అర్చనకు టికెట్ తీసుకోవాలండి. టికెట్ తీసుకున్న వాళ్ళని జంటలుగా కూర్చోపెట్టి అర్చన చేస్తారు. అర్చన చేసిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ రెడీగా ఉంటారు. ఆ నెక్స్ట్ బ్యాచ్ మేమేనండి. మేము అర్చన టికెట్ తీసుకొని అర్చన చేసేందుకు మేము కూర్చున్నాము. ఇక్కడ ఇక్కడ అర్చన చేసే విధానం మీరు చూడండి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ ఇస్తారండి. ఆ ప్లేట్లో ఆ పువ్వులని వేస్తారు. ముందుగా తుంచిపెట్టిన బంతి పువ్వులు ఉన్నాయి కదా, అవి వేస్తారండి. నాకు మా వారికి చెరొక ప్లేట్ ఇస్తారు. మధ్యలో ఒక ప్లేట్ ఉంటుంది. ఆ రెండు ప్లేట్లో నుంచి కొంచెం కొంచెం పూలు ఒక ప్లేట్లో వేయాలి. అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటే ఒక్కొక్కటిగా వేయాలండి. ఇక్కడ పూజారి గారు తీర్థం అయితే ఇచ్చారండి. మొదటిగా ఇచ్చిన తీర్థం అయితే చేతిలో శుద్ధి చేసుకోవాలి. రెండోసారి ఇచ్చిన తీర్థంని తాగాలి. మూడోసారి ఇచ్చిన తీర్థం అయితే మళ్ళీ చేతులు శుద్ధి చేసుకొని అర్చనకు రెడీ అవ్వాలి. మేము ఇక్కడ అదే చేసాము. నెక్స్ట్ ఇక్కడ అర్చన స్టార్ట్ అయింది చూడండి. మేము అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటే మేము ఒక్కొక్క పువ్వును అలా వేస్తూ అర్చన చేస్తున్నాము. ఇక్కడ అర్చన పూర్తయిపోయిందండి. మేము వేసిన పూలు ప్లేట్ని స్వామివారి చెంతకి తీసుకెళ్తున్నాము. ఇక్కడ మా అర్చన పూర్తయిపోయింది. మేము ఇక్కడ హారతి తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సాయంత్రం మేము టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ హోమం చేస్తారు, అలాగే పంచాంగం చదువుతారు. మేము ఇక్కడ హోమం చూడడానికి వచ్చాము.
గోవిందో అనంత శేషేక
మహాకాయ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కొంచెం దారం కొంచెం దారం.
శాంతి శాంతి. చుట్టూ ఇదేసి కర్పూరం పెట్టి కర్పూరం పెట్టి ఆ పక్కన ఈ పక్క పెట్టి వాళ్ళు బొరుగులు వేసి సంస్కారం.
హోమం పూర్తయిపోయింది. ఇక్కడ పూజారి గారు కొత్త సంవత్సరం పంచాంగం చదువుతున్నారు. అందరూ ఇక్కడ పంచాంగం వింటున్నారండి.
వారి వ్యవసాయము సార్థకమైనను సంతోషదాయకముగా ఉండు ఉండగలదు. వర్షములు నీరసాధిపతి కుజుడగుట చేత కుజుడగుట చేత పుష్పవృక్షములు, ఫలవృక్షములు ఫల పుష్పాదులతో కూడి ఉండును. బంగారు మణులు.
పంచాంగం చదివేది అయిపోయిందండి. ఇక్కడ పూజారి గారు స్వామివారికి హారతి ఇచ్చి అందరం గోవిందుడిని స్మరించుకున్నాము. గోవిందా గోవిందా అంటూ ఇక్కడితో ఈ వీడియో అయిపోతుందండి. లాస్ట్కి మీరు కూడా చూసేయండి.
గోపాల పాదమే గతి గోవిందో, మంగా పాదమే గతి గోవిందో, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ.